Neti viswasa nayakudu శామ్యూల్ రూథర్ఫోర్డ్. ఈయన పదహారు వందల నుండి పదహారు వందల అరవై ఒకటి వరకు జీవించిరి. ఈయన ప్రత్యేకతలు: ఒడంబడిక నాయకుడు, వేదాంతవేత్త, రచయిత, పండితుడు, బోధకుడు, ప్రొఫెసర్. ఈయన సంక్షిప్త జీవిత చరిత్ర ద్వారా దేవునికి సేవ చేసేలా ప్రేరేపించడమే ఈ పరిచర్య లక్ష్యం. భారమున్నచో ఇతరులను ప్రేరేపించండి. ఈయన స్కాటిష్ ప్రెస్బిటేరియన్ బోధకుడు, చర్చి పరిరక్షకుడు. అన్వోత్లో ఈయన బోధన మత సంరక్షణకు ప్రసిద్ధి. బిషప్ల పాలనకు వ్యతిరేకంగా పదహారు వందల ముప్పై ఆరులో అబెర్డీన్కు బహిష్కరణకు గురై అక్కడ ఆధ్యాత్మిక లేఖలు రచించాడు. రూథర్ఫోర్డ్ రోక్స్బర్గ్ షైర్లోని నిస్బెట్లో జన్మించాడు. ఈయన Jedburgh Grammar School, University of ఎడిన్బర్గ్లో చదువుకున్నాడు. పదహారు వందల నలభై మూడు నుండి పదహారు వందల నలభై తొమ్మిది వరకు వెస్ట్మినిస్టర్ అసెంబ్లీ కమిషనర్గా పనిచేశాడు. Westminster Confession of Faith ఏర్పాటుకు సహకరించాడు. పదహారు వందల నలభై నాలుగులో అత్యంత ప్రసిద్ధ రచన Lex Rex the Law and the Prince రచన ద్వారా రాజులు చట్టానికి లోబడి ఉండాలని వాదించాడు. కింగ్ చార్లెస్ రెండు ఈయన రచనలను రాజద్రోహంగా ఖండించాడు. అయితే అప్పటికే తీవ్ర అనారోగ్యంతో అరవై ఒక్క సంవత్సరాల వయస్సులో శాంతియుతంగా మరణించాడు. ఈయన ఆధ్యాత్మిక లేఖలు, రచనలు, బోధనల ద్వారా ప్రభావం కొనసాగింది. పద్దెనిమిది వందల నలభై రెండులో అన్వోత్లో ఆయన గౌరవార్థం గ్రానైట్ ఒబెలిస్క్ నిర్మించబడింది. ప్రభువు నామమున వందనములు. John michael, Rajahmundry.